మమ్మీ టేస్టీ టేస్టీ ఫ్రెంచ్ ఫ్రైస్ చేయబోతుంది, చూడండి. ముందుగా ఆలుని తీసుకోండి, వాష్ చేసి పీల్ తీయండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద వాటర్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. పీల్ తీసిన ఆలూస్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టయితే మీరు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్ట్రైట్ లైన్స్గా అయితే కట్ చేసుకోండి. మా మమ్మీ ఎలా కట్ చేస్తుందో అలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన వంటి ఆలూస్ని నీట్గా ఒక బౌల్లో తీసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇందాక మనమైతే స్టవ్ పైన వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ ఆలూస్ని ఆ వాటర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 5 మినిట్స్ అవి బాయిల్డ్ అవ్వనివ్వాలి. అవి బాయిల్డ్ అయ్యాక కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. 5 మినిట్స్ అవి బాయిల్డ్ అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆలూస్ని హోల్స్ ఉన్న ట్రేలో వేసుకోవాలి. ఇప్పుడైతే ట్రేలో వేసుకున్నాక ఒక ఫ్రెష్ కిచెన్ టవల్ తీసుకొని ఆలూస్ అయితే దాని మీద వేసుకోవాలి. ఆ కిచెన్ టవల్లో వేసుకున్నాక మా మమ్మీ ఎలా చేస్తుందో వీడియోలో అలా చెయ్యండి. 5 మినిట్స్ అయ్యాక వాటర్ పీల్చుకున్నాక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి.
డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాక పీసెస్ అయితే ఇలా గట్టిగా అవుతాయి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆలు పీసెస్ని కొన్ని కొన్నిగా అందులో అయితే వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న ఆలు పీసెస్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు అయితే చేసుకోండి. ఇవన్నీ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.